Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సో మడత పెట్టే కుర్చీని చూశారు, అట్లానే మడత పెట్టే మంచాన్ని కూడా చూశారు. ఈ రోజు అయితే C Box Home దగ్గరికి అయితే వచ్చేసాం మనం. సో ఇక్కడ మడత పెట్టే హౌస్ అన్నమాట. హౌస్ ఒకటే కాదు, ఆఫీస్ పర్పస్ కూడా వీటిని ఎక్కువ యూజ్ చేయొచ్చు అంటున్నారు. సో ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 2.6, 2,60,000 నుంచే స్టార్టింగ్ నుంచి అంటున్నారు. సో వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అట్లానే ఏ ఏ పర్పస్ కి యూజ్ చేసుకోవచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's watch it. So ఈ ప్లేస్ వచ్చేసి ఉప్పల్ దగ్గర నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో బగాయత్ అనే ఏరియాలో ఉందన్నమాట. సో ఈ స్టోర్ కి సంబంధించిన మేనేజర్ సంతోష్ గారు ఉన్నారు, మాట్లాడి చూద్దాం ఒకసారి. సో హలో అండి, నమస్తే. సో ఎంత ఉందండి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్? 2.6 నుంచి స్టార్టింగ్ అన్నారు కదా.
స్టార్టింగ్ 2.6 నుంచి ఉంది.
ఓకే
2.6 అంటే ఈ మోడల్ వస్తుంది అలాగా.
ఓకే. సో ఇది 2.6 సార్?
2.6 మోడల్ ఓపెన్ హాల్ లాగా వస్తుంది మొత్తం.
ఓకే సార్, ఎంత ఉంటుంది సార్ మామూలుగా డిస్టెన్స్ ఎంత ఉంటుంది? ఇది మామూలుగా ఎన్ని ఇంచెస్ ఉంటుంది?
దీని సైజ్ వచ్చి 8 by 20 size వస్తుంది. 8 feet width, 20 feet length వస్తుంది.
okay
ఎలక్ట్రికల్ ఇవన్నీ పఫ్ ప్యానల్స్ వాడుతాం అనమాట.
ఓకే. సో ఈ మామూలుగా మెటీరియల్ వీటికి సంబంధించిన ఇవన్నీ కావచ్చు, ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది సార్?
పఫ్ ప్యానల్స్ ఇది ఇంపోర్ట్ అవుతుందండి బాగా బయట నుంచి, తైవాన్ నుంచి, చైనా నుంచి అక్కడ ఇంపోర్ట్ అవుతుంది.
ఇంపోర్ట్ ఎక్కడి నుంచి అవుతుంది? సో తైవాన్, చైనా నుంచి కనిపిస్తాయి. ఓకే, మనకి ఇది వచ్చేసి 2.6 కదా.
2.6.
ఓకే. సో మామూలుగా ఆఫీస్ పర్పస్ కింద
ఆఫీస్ పర్పస్ లేదు అనేసి అంటే మనకి ఏదైనా స్టాఫ్ రూమ్ కిందన, వాచ్మెన్ రూమ్ కిందన ఇలాంటివి వీటికి యూజ్ అవుతుంది.
ఎస్ యూస్ఫుల్ అవుతుంది. ఓకే. సో నెక్స్ట్ ఇదేంటి సార్?
దీన్ని ఎక్స్పెండబుల్ హౌస్ అంటారు.
ఎస్.
ఇది యాక్చువల్గా ఎక్స్పెండ్ అవుతుంది, ఆల్రెడీ ఎక్స్పెండ్ అయ్యి ఉన్నది.
ఓకే, ఇంకా ఎక్స్పెండ్ చేసుకోవచ్చు అంటారు.
లేదు ఇంతే ఆల్రెడీ ఎక్స్పెండ్ అయ్యి ఉంది, లేదంటే మీకు ఈ సెంటర్ పార్టే వస్తుంది బయటకు వచ్చేటప్పుడు.
ఇంతే అవుతుందా? Okay okay.
ఇది 2 BHK model అనమాట.
So 2 BHK model sir. So చాలా ఈజీగా ఉంది కదా.
ఈజీగానే ఉంటుంది.
సో చూడొచ్చు మనకి లోపల చాలా చూడ్డానికి కూడా చాలా స్మార్ట్ గా కనిపిస్తుంది యాక్చువల్లీ. సో మెటీరియల్ ఇదంతా చూసుకుంటే కాస్త
ఇదంతా జిఐ పఫ్ సీట్సే, పఫ్ సీట్స్ వస్తాయి లోపల, పైన జిఐ కవరింగ్ ఉంటుంది.
ఓకే ఓకే సార్. మామూలుగా ఇదంతా డిస్టెన్స్ ఎంత ఉంటుంది సార్?
ఇది 20 by 20, ఇది 400 స్క్వేర్ ఫీట్లో వస్తుంది.
Okay. So
Including kitchen, modular kitchen వస్తుంది అండ్ వాష్రూమ్ సెటప్ వస్తుంది.
ఓకే.
సో ఇదంతా కిచెన్ కదా సార్? సో ఇక్కడే మనకి హాలు.
Kitchen setup, hall cum kitchen,
సో చూస్తున్నారు కదా, ఇక్కడే మనకి హాలు, కిచెన్. సరే, ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ కదా సార్?
వాష్రూమ్ ఉంది.
ఓకే.
వాష్రూమ్ వస్తుంది, bath area, commode with geyser, wash basin అన్ని ఇంక్లూడ్ చేసి వస్తాయి ఇందులో.
okay. సో ఇది మొత్తం ఇందులోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి కదా. సో ఇది వచ్చేసి బాత్ ఏరియా యాక్చువల్లీ.
అది బాత్ ఏరియా, షవర్ గిట్ అన్నీ ఉంటాయి.
సో మామూలుగా హార్డ్ వాటర్ వచ్చే గీజర్ కూడా ఉంది కదా. ఓకే. ఇది ఎంత పడుతుంది సార్ మనకి కాస్ట్? ఇది ఎంత పడుతుంది?
11.5 నుంచి స్టార్ట్ ఉంటుంది.
11.5 నుంచి. సో ఇది వచ్చేసి బెడ్రూమా?
ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్, ఇది ఒక చిల్డ్రన్ రూమ్ కింద ఉంటుంది.
ఓకే. సో ఏసీ కూడా, ఇవన్నీ విండోస్ అన్నమాట. ఎంతెంత ఇంచెస్ ఉంటుంది సార్ ఇది బెడ్రూమ్కి కావచ్చు మామూలుగా ఇప్పుడు ఇదంతా?
ఓవరాల్ సైజ్ అయితే 20 by 20 size ఉంటుంది Overall size.
ఓకే.
Bedroom ఇవి హాల్ పెంచినందుకు బెడ్రూమ్ కొంచెం చిన్నగా వచ్చింది. లేదు కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి బెడ్రూమ్ పెద్దగా వచ్చి హాల్ చిన్నగా చేసుకో.
ఓకే. సో ఇది వచ్చేసి వేరే రూమ్ కదా.
అది కిడ్స్ రూమ్ కింద ఉంటుంది.
సో కిడ్స్ రూమ్కి కింద ఇంకెవరికైనా ఇంట్లో పెద్దవాళ్ళకు ఉంటే సో వాళ్ళకి ఎక్కువ ఇలా ఒక రూమ్ అల్లే ఇచ్చేయచ్చు అనమాట. సో మామూలుగా ఈ మెటీరియల్ ఇదంతా మామూలుగా ఎక్కడి నుంచి వస్తుంది సార్ మనకి?
ఇవన్నీ ఇంపోర్ట్ అవుతుంటాయి అండి, ఇవన్నీ ఇంపోర్ట్ అవుతుంటాయి.
ఓకే.
ఇవన్నీ WPC panels, wall panels అంటాం ఇవన్నీ. ఆ పఫ్ సీట్ పైన ఇలాంటి వేస్తారనమాట.
ఓకే. సో మామూలుగా ఎలా ఉంటుంది సార్ వీటికి ఇప్పుడు?
హీట్ రెసిస్టెన్స్ గిట్ట కాస్తుంది అనమాట. బయట కన్నా నార్మల్గా 4 to 5 degrees తక్కువే ఉంటుంది మనకి.
ఓకే. సో మామూలుగా ఇప్పుడు ఇనుము మామూలుగా చూసుకుంటే ఎక్కువ ఐరన్ కనిపిస్తుంది కదా సార్. సో వర్షానికి తడిస్తే అట్లా ఏమన్నా?
ఐరన్ కాదు, ఇదంతా మొత్తం GI material, GI material, iron లేదు.
ఇదంతా GA material, iron ఎక్కడా లేదు అసలుకి. ఓకే. ఓకే. మామూలుగా ఇప్పుడు వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుంది sir?
Life time 30 to 40 years ఇస్తుంది.
సో 30 to 40 వరకు ఉంటుంది.
40 years, 40 ఇయర్స్
సో దీనికి కూడా సేమ్, దేనికైనా మన దగ్గర ఉండే వాటికి 30 to 40 years.
దేనికైనా సరే 30 to 40 years వస్తుంది.
సో చూడడానికి నిజంగా చాలా స్మార్ట్గా కనిపిస్తున్నాయి కదా యాక్చువల్లీ. వీటికి వాటర్ అటాచ్ అంతా ఇక పైన మనం సెటప్ పెట్టుకోవాల్సిందే.
ఇన్నర్ అయితే అన్ని ఫిట్టింగ్స్ ఉంటాయి. అవుట్లెట్ మనం ఇచ్చుకోవాలి బయట నుంచి.
ఓకే. సో ఇది ఎంత ఉంటుంది సార్ కాస్ట్ ఎంత అన్నారు?
11.5.
11.5. సో చూడ్డానికి బయట నుంచి కూడా చాలా యూనిక్ గా అండ్ అట్లానే చాలా స్మార్ట్ గా కనిపిస్తుంది. సో చాలా బాగుందని చెప్పాలి ఇది.
ఇది వచ్చి డిటాచబుల్ హౌసెస్ అంటారు. ఇది కూడా సేమ్ అదే జిఐ పఫ్ సీటే వాడతారు.
Yes sir. ఓకే.
ఇది మొత్తం పిన్ టు పిన్ ఓపెన్ అయిపోద్ది అనమాట. మనకి ఎక్కడైనా పెంట్ హౌస్ కానీ పైన Up స్టేర్స్లో కానీ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
Okay. Yes.
ఫార్మ్ ల్యాండ్స్ కూడా బాగానే ఉంటాయి.
Yes sir. ఇది వచ్చేసి వాష్రూమ్ కదా, washroom area లాగా యూజ్ చేసుకోవచ్చు.
Washroom purpose, వాష్రూమ్ ఏరియా.
ఓకే. ఇది వచ్చేసి వాష్రూమ్ ఏరియా.
కింద ఫ్లోరింగ్ టైల్స్ కావాలి టైల్స్ వేసుకోవచ్చు.
So ఓకే, టైల్స్ కావాలంటే టైల్స్ అట్లా వేసుకోవచ్చు.
సీట్ కావాలంటే సీట్స్ వేసుకోవచ్చు.
ఓకే.
దీని స్పేస్ capsulehouse అంటారు. ఇది మొత్తం అంతా ఆటోమేటెడ్ ఉంటుంది. లోపల రండి.
ఇది ఫుల్ అల్ట్రా లగ్జరీ అనమాట ఇది.
ఎస్ సార్, అవును. మొత్తం ఆటోమేటికే కదా?
ఆటోమేటిక్ కర్టన్స్.
సో దీనికి ఎంత సార్ లైఫ్ టైం ఎంత?
దీనికి 50 ఇయర్స్ ఉంటుంది లైఫ్ టైం.
సో 50 ఇయర్స్ ఉంటుంది.
ఎందుకంటే మొత్తం బాడీ అల్యూమినియం బాడీ వస్తుంది, మొత్తం ఎల్ఈడి లైట్సింగ్, ఇది ఆటోమేటెడ్ కర్టన్స్ వస్తాయి.
ఓకే. ఎస్, ఇది ఆటోమేటిక్. మామూలుగా ఇవన్నీ రిమోట్స్ సార్? రిమోట్స్ ద్వారా.
రిమోట్స్.
వావ్. ఓకే.
అది ఇదంతా ఒక బెడ్రూమ్ కింద ఉంటుంది. ఒక బెడ్ వేసుకుంటే బెడ్రూమ్ ఓవరాల్ వ్యూ చూసుకోవడానికి ఆల్ రౌండ్ గ్లాస్ ఉంటుంది, టఫ్ అండ్ గ్లాస్ అనమాట.
ఎస్. సో ఇది కూడా, ఈ సిస్టమ్ కూడా 50 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుందా సార్?
వారంటీ
సో ఇప్పుడు ఇట్లా ఎవరైనా తీసుకున్నారనుకోండి సార్, మామూలుగా వారంటీ అట్లా ఏమన్నా ఉంటుందా మన దగ్గర?
50 ఇయర్స్ అనేది వారంటీ కాదు, దీని లైఫ్ టైం అనమాట.
సో 50 ఇయర్స్ కాదు, లైఫ్ టైం. ఓకే, వారంటీ అనేది ఎట్లా ఉంటుంది మన దగ్గర?
మన త్రూగా, మన కంపెనీ త్రూగా 1 ఇయర్ వారంటీ ఇస్తాం, 5 ఇయర్స్ సర్వీస్ వారంటీ ఇస్తాం.
ఓకే, అంటే ఎట్లా ఉంటుంది సార్ ఒకవేళ డ్యామేజెస్ కానీ?
ఏదైనా ప్రాబ్లం అయితే మనం చేసిస్తాం అనమాట.
ఓకే, సో మనం చూసుకోవచ్చు పైన ఇక్కడ ఇది నేను ఎక్కువగా కార్స్ లోనే ఎక్కువ చూసాను.
కార్స్లో సన్ రూఫ్ అంటారు, దీనికి మళ్ళీ మోడల్ వచ్చింది sun roof.
ఎస్, అవును, సన్ రూఫ్. So actually house కి కూడా సన్ రూఫ్ అసలుకి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయం, బట్ ఈ C box housing Folding house కి మాత్రం ఇక్కడ మనకి చూసుకోవచ్చు కార్ లో ఉన్నట్టే ఉంటుంది ఉంది కదా ఎగ్జాక్ట్ గా.
C box homes. ఇది స్పేస్ capsulehouse అంటారు దీన్ని.
సో యాక్చువల్లీ దీని పైకి ఎక్కచ్చా సార్? మామూలుగా స్టెప్స్ పెట్టుకోవచ్చా?
ఎక్కొచ్చు, పెట్టుకోవచ్చు, ఎక్కొచ్చు, ఎక్కొచ్చు.
సో మామూలుగా ఎక్కచ్చు. ఓకే, సో ఇది వచ్చేసి విండోనా సార్?
అది window out side open అవుతుంది.
ఓకే, సో ఇది వచ్చేసి విండో అన్నమాట. ఎంత సార్ ఇదెంత ఇంచెస్ ఎంత ఉంటుంది?
ఇది వస్తుంది 12 by 22 size వస్తుంది.
ఓకే.
12 ఫీట్ విడ్త్, లెంత్ అనేది 22.
సో ఇక్కడ కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ ఈ కబోర్డ్స్,
ఇది కబోర్డ్స్,
సో ఇక్కడ ఇదంతా వాష్రూమ్.
వాష్రూమ్ టచ్ గ్లాస్ వస్తుంది.
ఇది కూడా టచ్ గ్లాసే కదా సార్ మొత్తం?
ఇది bath area, shower, hair dryer ఉంటుంది. గీజర్ పాయింట్ కూడా ఉంటుంది మీకు ఇందులో కూడాను. And glasses, touch glasses వస్తాయి.
సో మొత్తం ఆటోమేటిక్ కదా సార్ యాక్చువల్లీ.
ఆటోమేటిక్ స్లైడింగ్ డోర్ వస్తుంది.
ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్? ఇది ఎంత పడుతుంది?
దీంట్లో ఉన్నాయి, దీంట్లో 16.5 నుంచి 16.5 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నది,
ఓకే, సో 16.5 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి, స్టార్టింగ్ నుంచి అంతవరకు ఉన్నాయి అన్నమాట.
స్టార్టింగ్ అంత కాస్ట్లో ఉన్నాయి.
సో ఒకసారి బయట నుంచి కూడా చూద్దాం.
ఇంకేంటి చూద్దాం. ఆఫీస్ వద్దులే, ఆఫీస్ వద్దులే,
ఆఫీస్ పర్పస్ కింద యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా.
ఆఫీస్ పర్పస్. అవునండి.
సో ఎంత సార్ ఇది, ఎంత డిస్టెన్స్ మామూలుగా size?
ఇది సైజ్ వస్తుంది 17 by 19 size వస్తుంది.
17 by 19.
17 by 19.
Okay
ఇది ఓపెన్ హాల్ లాగా ఉంటుంది. ఆఫీస్ పర్పస్ గిట్ట యూజ్ చేసుకోవచ్చు.
okay
ఇది కూడా ఎక్స్పెండబుల్ మోడలే.
yes sir. ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్ మామూలుగా?
ఇది 7 lakhs అలా పడుతుంది.
7 lakhs అట్లా పడుతుంది. ఓకే. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకొని మామూలుగా మనకి ఒకవేళ ఎవరైనా ఆర్డర్ చేస్తే ఎన్ని రోజులకి తీసుకోవచ్చు సార్?
ఫోల్డ్ చేసుకొని ఎక్కడ కావాలన్నా అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు.
మామూలుగా ఎవరైనా తీసుకోవాలంటే ఎలా ఉంటుంది ప్రాసెస్?
ఓ 15-20 days time పడుతుంది.
50-20 డేస్లో ఇచ్చేయచ్చు.
ఆర్డర్ చేసుకుంటే 15-20 డేస్.